సంతోష్.
నేను చేశానమ్మా, నేను చేశాను. సంతోష్ నాకు అర్జెంటుగా కాగితాలు కావాలి, నువ్వు తెస్తావా తేవా అని అడిగాను. అదేటమ్మా అలాగంట, నేను సోమవారం పదకొండు గంటలకు వస్తాను అన్నాను కదా, అవన్నీ పట్టుకొని ఇప్పుడు రమ్మంటే నేను సెలవులు కదమ్మా ఇప్పుడు అని అన్నాడు. నువ్వు రాకపోతే మట్టుకు ఇది కొంప అయిపోద్ది అన్నాను. నువ్వు రాకపోతే ఇది కొంప అయిపోద్ది, నువ్వు రావాలి అర్జెంటుగా అంటే నేను సోమవారం పదకొండు గంటలకు వస్తాను అన్నాడు. నువ్వు వచ్చిన తర్వాత మొన్న నువ్వు ఏడు తెచ్చావు నిన్న, ఆ కాగితాలు పట్టాలు తెస్తే మురళీధరికి వెళ్దాం, మురళీధరికి వెళ్ళిన తర్వాత నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తానంటే ఇచ్చుకోయమ్మా అన్నాడు.
ఎవరు వచ్చారు?
అమ్మ, ఏం జరిగింది నిన్న? స- నిన్న ఏం జరిగింది?
నిన్న సంతోష్ వచ్చాడు, ఆ జోనల్ ఆఫీసు కుర్రోడు.
ఎవరు సంతోష్ అంటే ఎవరు?
ప్లానింగ్స్.
జోనల్ ఆఫీస్ కుర్రాడంటే అంటే ప్లానింగ్ సెక్రటరీయా?
ప్లానింగ్ మరి అవన్నీ నాకు తెలియదు కదమ్మా.
ఆ, ఆ, ఓకే.
ప్లానింగ్ ఆ అబ్బాయి ఇచ్చాడట. ఆ అబ్బాయి వచ్చాడు, వచ్చి కమిషనర్ పంపించారట ఆ లేడీ గారు.
ఉమ్,
ఆవిడ నీ మీద కంప్లైంట్ వచ్చింది, ఆవిడ దగ్గరికి నువ్వు వెళ్ళాలని.
ఉమ్, ఉమ్,
అవి పట్టుకొని ఏటేటో పట్టుకొని వచ్చాడు.
ఉమ్,
వచ్చి అలా ఇంట్లో, నేను ఇంట్లో ఉన్నాను, నాకు షుగర్ ఎక్కువై నీరసంగా ఉండవు, ఇంట్లోకి వచ్చి కింద కూర్చుండిపోయాడు.
ఉమ్, ఉమ్,
కూర్చుండిపోయి, అమ్మ మీరు ఇలాగా అమ్మేశారు కదా, వాళ్ళు కట్టుకుంటుంటే ఇలాగ ఆపుతున్నారు వచ్చి అనేసి అన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే మరి నా పేరు మీద నువ్వు ప్లానింగ్ తెచ్చేవాడు కదమ్మా, అవి నా పేరు మీద ఎలా తెస్తావు, నా సంతకం ఉండాలి కదా, నువ్వు ఎలాగమ్మా నా పేరు మీద అన్నీ చేసావు, ఇప్పుడు మాకు ఇల్లు రాదు కదా, వచ్చినా మాకు ఇల్లు ఇవ్వరు, అది నా పేరు మీద ఉంటుంది కాబట్టి నేను అక్కడికి వెళ్ళిపోతాను నా భర్తను తీసుకొని అన్నాను అన్నాను.
ఉమ్, ఉమ్,
అయిన తర్వాత లేదమ్మా నీ మరి మీరు అమ్మారు కాబట్టి ఇది నాలుగో కొనుక్కున్నారట, నలుగురు అయిందట ఆ ఇల్లు, నాలుగో వాడట ఇతను.
ఉమ్,
అయితే వాళ్ళు పట్టా ఉంది కాబట్టి నీ పేరు మీద నీ పేరు మీద ప్లానింగ్ వస్తుంది అన్నాడు.
ఉమ్,
నా పేరు మీద ప్లానింగ్ ఇవ్వడానికి నన్ను పిలాలా, నేను పెద్ద మనుషులు తీసుకొని వస్తాను, వచ్చి నా పేరు మీద ఎలా ఇస్తావమ్మా, నా పేరు మీద అంటే నా ఇల్లు నా ఇల్లు లెక్కే కదా, ఆ అప్పు ఎవడ తీరుస్తాడు
ఉమ్,
ఆ?
హ్మ్.
రేపు పొద్దున్న వాళ్ళు కట్టకపోతే లోన్ ఆట ఏదో అవన్నీ నాకు తెలుస్తున్నాయి, మరి ఏటో నాకు తెలీదు, కొన్ని విధాల కొన్ని తెలుసు కొన్ని తెలీదు, నువ్వేటి చేస్తా నాకు అనవసరం.
హ్మ్. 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 హ్మ్.
నేను పెద్ద ఆఫీస్ జోనల్ కమిషనర్ దగ్గరికి, కలెక్టర్ గారి దగ్గరికి, ఎంఆర్ఓ దగ్గరికి నేను వెళ్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పట్ట మటు నాకు కావాలా,
హ్మ్.
నువ్వు ప- పట్టుకున్న పట్ట అనేసి అన్నాను. అయితే ఇంటిగలలు తీసుకురావాలి ఏటమ్మా అన్నాడు. ఇంటిగలలకు నాకు సంబంధం ఏంటి, వాళ్ళకి నేను అమ్మలేదు కదా, నువ్వు నలుగురు మారారు అన్నావు, ఇంటిగలలకి నాకు సంబంధం ఏంటి, చేసిందల్లా నువ్వు చేసావు కాబట్టి.
హ్మ్. హ్మ్.
లేదమ్మా నా మీద పుకార్లు పెడతాండ్రు, మా అమ్మ చనిపోయింది, మా నాన్న చనిపోయాడు, నేను ఆ, కష్టపడి బతుకుతాను ఇలాగలగా అన్నాడు. నాన్న ఎవరు ఎలాగ ఉన్నాయి నాకు అనవసరం, మ్, నా పేరు మీద నువ్వు ప్లానింగ్ ఇచ్చావట, నీది తప్పు, నన్ను కనుక్కోవాలా.
హ్మ్.
పట్టా నా పేరు మీద అంటే ప్లానింగు లోన్లు నా పేరు మీద ఎలా తీసుకుంటావు, రేపొద్దున్న నాలుగు ఎవలా కట్టలేదనుకో, అయితే ఒకటి నీ బ్యాంకుకి వెళ్ళలేదు, సంతకాలు పెట్టలేదు, లోన్ ఇవ్వండి అని నేను భయపడే అవసరం లేదు, ప్లానింగ్ ఎందుకు ఇచ్చావని అడిగాను. అడిగితే బుర్ర కింద దించాడు. దించి పని ఇప్పుడు రాయమ్మ కమిషనర్ దగ్గరికి వెళ్దాం మేడం దగ్గరికి అన్నాడు. ఇప్పుడు నేను రాను, నాకు ఒంట్లు బాగాలేదు, నేను రాను, నేను ఎంఆర్ఓ ఆఫీస్ ఇప్పుడు లేదు కాబట్టి నేను సోమవారం ఎంఆర్ఓ గారి దగ్గరికి ఈ పట్టా పట్టుకొని కలెక్టర్ దగ్గరికి, జోనల్ ఆఫీస్ కమిషనర్ దగ్గరికి వెళ్తాను, నేను కాగితాలు పట్టుకొని అన్నాను. అయితే కొంచెం చిన్న సంతకం పెట్టాము ఈ కాగితం మీద అన్నాడు. సంతకం నేనెందుకు పెట్టాలా, ఇంక ఇవి కూడా తారుగులు మారుగులు చేస్తావేటినైనా అనేసి నేను సంతకం పెట్టలేదు, వెళ్ళిపోయాడు.
లేదు.
ఉం.